ఈ ఎండాకాలం వస్తే తినకున్నా కొన్ని దినాలు బతుకుతామేమో కానీ నీళ్లు లేకుంటే మాత్రం ఒక్కరోజు కూడా బతకలేము. అట్లా ఓ జాగల దినాల కమానంగా నీళ్లు లేక ఇంట్లో వంట లేదు, గిన్నెలు దోముడు లేదు, తానాలు గీనాలు ఏం లేవట. ఆఖరికి నీళ్ళ సుక్క దొరకక మేము ఈడ కొలువులు చెయ్యం, మా ఇండ్లకు మేము పోతాం అని అంటుర్రట. ఇంతకు ఎక్కడా ముచ్చట, ఏందా సంగతి అన్నది మీరే చూడుర్రి.
మనిషి పొద్దుగాల పలంగి మీదకెళ్ళి లేచినప్పటి సంది మళ్ళా మాపటీలు కునుకు తీసేదాకా నీళ్లు లేకపోతే అసలు ఏ పని కాదు. అందుకే బెంగళూరు పబ్లిక్ కు ఇప్పుడు సుక్కలు కనిపిస్తున్నాయి. అన్నిటికీ మించి సాఫ్ట్వేర్ కొలువులు చేసేటోళ్లకు పెద్ద గండమే అవుతున్నదట. ఏమయ్యా తానం చేయకుండా ఆఫీస్కి వస్తారా ఎవరన్నా అని బాస్ అంటే మీరు మాత్రం చేసిర్రా సార్ అని ఉల్టా అడిగే కథ అవుతున్నదట బెంగళూరు కంపెనీలల్లా. మరి సాఫ్ట్వేర్ కొలువ అంటేనే టీపు టాపు తయారైపోయే కొలువాయే. అసొంటిది నీళ్ల సుక్క లేక దినాల కమానం తానాలు జపాలు చేయకుండానే నౌకిరికి పోయే తిప్పలు వచ్చిందట ఇప్పుడు. బట్టలు సుత ఉతుక్కనికే నీళ్లు లేక ముక్క ముక్క ఆసన వస్తున్నాయట. దినం తానం చేయనికే నీళ్లు లేక వేసిన బట్టలే మళ్ళా మళ్ళా వేయలేక ఇంటికెళ్ళే పని చేస్తాం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇయ్యిర్రి అంటున్నారట కొంతమంది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే ఇస్తాం గాని బెంగళూరులో మాత్రం ఉండొద్దు, ఎవళ్ళ ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోన్రి అంటున్నాయట కొన్ని కంపెనీలు. సాఫ్ట్వేర్ కొలువులు చేసేటోళ్ళు అంతా సొంత ఊర్లకు పోతేనన్నా బెంగళూరు నీళ్ల కష్టాలు తగ్గుతాయేమోనని అనుకుంటున్నారట. అట్లయితే గాని వచ్చే బిందెడు నీళ్ళన్నా సాలుతాయేమో అనుకుంటున్నారట. నీళ్లు సరిపోక బెంగళూరులో సాఫ్ట్వేర్ కొలువులు చేసేటోళ్లకు పెద్ద తిప్పలే వచ్చి పడ్డది ఇప్పుడు. ఏం చేస్తాం మరి, ఒకప్పుడు చెరువులున్న జాగాలనే ఇప్పుడు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు వెలిసినాయట. నీళ్ల తిప్పల రానికి అదో కారణం అంటున్నారు చాలా మంది. మరి ఇక బెంగళూరు పబ్లిక్ కు నీళ్ల కష్టాలు ఎన్నడబోతాయో ఎట్టబోతాయో గాని పొద్దుగాల లేస్తే చాలు నీళ్ల కొరకు పెద్ద యుద్ధమే అవుతున్నదట.